విజయనగరం జిల్లా మెంటాడ మండలం ప్రభుత్వ పాఠశాలలో 1.60 కోట్ల వ్యయంతో నిర్మించిన అదనపు తరగతి గదులను రాష్ట్ర మంత్రి గుమ్మిడి సంధ్యారాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యా మౌలిక సదుపాయాల బలోపేతమే ప్రభుత్వ లక్ష్యమని, గ్రామీణ విద్యార్థులకు మెరుగైన విద్యా వాతావరణం కల్పించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమని తెలిపారు. విద్యార్థులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత లక్ష్యాలను సాధించాలని మంత్రి ఆకాంక్షించారు.
హలో. ఓకే, ఎంత చేయాలి?
పదండి టీచర్స్ రండి. టీచర్లు వద్దు, ఒక్క నిమిషం, టీచర్లు వేరే. అకే ఇలా ఉండేది. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చారు. ఎందుకంటే టీచర్లు కూడా బాక్సులు తెచ్చుకోవడం మానేశారా? మీతో పాటు తింటున్నారా? ఎందుకంటే ఎప్పుడో తెల్లవారు పాపం వాళ్ళు 5 గంటలు లేచి క్యారేజ్ వండుకొని కట్టుకొని తీసుకొని ఇంత కష్టపడి కదా. ఇప్పుడు వీళ్ళకనుకోండి, వాళ్ళు మిసెస్లు ఉద్యోగం చేస్తే మరి వాళ్ళు రెండు కలిపి కట్టుకోవాలి, లేదా ఒక్కరైతే వాళ్ళు తెల్లవారు లేచి వండి వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ఏ తలనొప్పి లేకుండా అందరూ ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. వాళ్ళు మధ్యాహ్నం ఇక్కడ భోజనం చేయడం వల్ల మీ కూర చారు అన్ని బాగుంటాయి.